అట్లా చేతులు వేయకండి.
బా బాగా పెరిగినాము. అరే
ఈ మధ్య మనం బాగా ఓవర్ అయిపోతున్నాం బాబు.
తప్పే ఉంది, వయసులో ఉన్న వాళ్ళు చేసే పనే కైది.
నాకు ఇబ్బంది ఉంటుంది చేతులు వేయకుండా.
బాబీ
రోజు ఎందుకో నీ
కచరా నా కొడక, లోఫర్ నా కొడక, లుచ్చా నా కొడక, సిగ్గులేదురా నీకు?
ఈ మోకాలు తోడు ఎంత పెద్దగా ఉన్నా అయ్యా.
అయ్యా
పైకి ఎత్తరండు.
What hell is going on here? What do you think of this? Is it railway compartment or fish market?
నువ్వు నేను నువ్వు రెండు.
మసక మసక చీకటిలో మల్లె తోట వెనకాల
పిడుగులు వర్షం, నేను పైన నువ్వు కింద, నేను పైన
ఒరే మెట్లు తీసుకొని
వాళ్ళు పాపం
వంశీ బాట్లేదా?
బాటిల్ తెస్తారు.
తీసుకురా, ఫ్రిడ్జ్లో పెడతావా? బీరంటే ఫ్రిడ్జ్లో పెట్టినా?
అంటే అది
నాలో లవ్వు జివ్వు కువ్వై పుడుతుంది.
ఏమన్నా నన్ను ఆడిపిస్తాడు, ఏడిపిస్తాడు, ఇచ్చి చేస్తాడు.
Hi hello guys, welcome back to our channel
Vamshigaadi Muchatlu.
So guys, ఈరోజు స్పెషల్గా అజిత్ మామ మీద ప్రాంక్ చేయబోతున్నాం అనమాట. ప్రాంక్ అంటారో మరి ఇదేమంటారో తెలియదు. ఆయన నమ్మి చేద్దాం అనుకున్నా అంటే ఇదే ప్రాంక్ సేమ్ లైక్ వచ్చి అంత కాంచనా తెలుసు కదా మీ అందరికి, కాంచనా టైప్లో నా మీద చేద్దాం అనుకున్నా. సో అదే ఇక్కడ వచ్చి నేను రిటర్న్ చేద్దాం అనుకుంటున్నా. మామ తాగు తాగుతూ కూర్చుని ఉంటాడు నాకు తెలిసి. ఈ టై టైం అయింది ఆల్రెడీ నాలుగు బాగా అయిందంటే కూర్చుని ఉంటాడు ఈ పాటికే. పోయి మామని
ఊరికే సిగరెట్ తాగితే చాలు ఊరికే మా మీద కొట్టడం కొట్టడం ఏదో ఒకటి చేస్తాం.
కొట్టడం పిసకడం ఏదో ఒకటి చేస్తుంటాడు. ఈ రోజు మేము పోయి కొత్తగా చేద్దాము అని.
తీసుకుంటాం.
అది కాక వంశీ బ్రోది మామది మంచి కాంబినేషన్ బాగుంటుంది ఇద్దరిది, బాయ్ ఫ్యాన్స్. ఇప్పుడు చూ- చూపిస్తాం పోయి. ఈయనేం చేస్తారు ఈయన? ఓ నమస్తే మామ. నమస్తే అప్ప. వా, ఇల్లు ఏది ఇల్లు ఇది? యో, ఏంటియా? యో, ఏమైందియా?
ఏమైంది?
కెమెరా పెట్టారా?
ఏందియా? దా ఏమైంది?
ఏమైనా వీడియో ఎందుకు తీస్తున్నావు?
మరి కెమెరా పెట్టారు.
నువ్వెందుకు చూడరు అసలు?
కూర్చున్నట్టే.
ఆపురా స్వామి.
ఎందుకు ఆపుతారు?
ఆపుతా ఆపా.
ఏ కూర్చోయ్యా. చెప్పు ఏంది మరి? తాగు, తాగు. నువ్వు తాగు.
ఏందన్నా ఏమైంది?
వీడు ముగ్గురు పిఎస్ఆర్ ఎప్పుడు తీసుకుని
ఏందన్న అసలు మ్యాటర్ ఏంది?
అరే ఆగురా.
అంతా బాగానా?
వంశీ ఆడుండే ఫుల్ కూడా దానికి రెండు సరిపోవు వంశీ.
కూర్చో బ్రో. అయితే ఎవరికి
ఏమన్నా అట్లా చేస్తుంది.
చెప్పు ఏంది?
అట్లా చేతులు వేసాను.
బా బాగా పెరిగినాము. అరే
ఈ మధ్య మనం బాగా ఓవర్ అయిపోతున్నాం బాబీ.
తప్పే ఉంది, వయసులో ఉన్న వాళ్ళు చేసే పనే కైతే.
ఇదే
నువ్వు కొంచెం అనుకున్నావా? అది డైలాగ్ తాగుతుంది.
నాకు ఇబ్బంది ఉంటుంది చేతులు వేయకుండా.
బాబీ
No man handling.
Only women.
Women handling.
ఏంది వంశీ, ఏంది వంశీ, అసలు వంశీ.
అరే బాబు, అరే అరే
తాగనీయరా నాకు. అరే కొంచెం మందాగురా నువ్వు కూడా.
అరే తత్తారు.
అయ్యా
ఏంది వంశీ నీకు?
ఏమైంది బాబు నీకు?
పైసలు పైసలు చూస్తున్నా.
మా జోలేదు బాబు ఈడ.
ఏంది వంశీ?
అరే ఏమైంది నీకు?
మెట్ల కైపోయింది.
ఆయన బాగున్నా
ప్యాంటు జా నైట్ కదా బాబు, బాగుందంట. సరే పోనీ మనోడు మనోడు.
ఆగురా నాయనా, నువ్వేం బాబా ఎట్లున్నావు?
సర్లే
ఫస్ట్ నాకు మనం పాపమది ఏంది ఇది?
ఎందుకు ఏమైంది నీకు?
ఉత్తరే
వాడు వాడు స్నాప్ పెట్టుకుంటాడు, వాడిది ఏదో వాడు ఫోన్కి వెళ్ళి కూడా స్నాప్ పెట్టుకుంటు.
అన్నా
నీకేమైతుంది?
లాక్ కాదు కదా.
వ్లాగ్ కాదు.
నేను అట్లాంటివి పెట్టను.
అన్నా ఓ అన్నా, నువ్వు కొంచెం తాగినా కొంచెం నోట్ నుంచి నోట్ పోయి పోయి
ఏందన్నా సరే ఉంటానే ఏదో అట్లా చే
ఒరే నోట్లో పోయినా
అంత అంతమంది
నో- నోట్లో పోయానా?
కిందది.
వంశీ
వాళ్ళు ఏంది ఇదా? నేనేమన్నా కుస్తీలు ఆడానా? నేనేమన్నా బాక్సర్నా? రాజకీయ
ఏయ్.
బాగుంది.
ఏమో చెప్పు. ఏందో.
ఒరే యాడికి సినిమా పోతాను పోరా, ఎందుకు నా పానం తీస్తావా?
టైం ఉంది గంట.
మాకు ఈరోజు ఎందుకో నీ నీతో
ఇక్కడ పెట్టు.
నేను
వంశీ నేను
అయ్యా
ఏయ్
దింగ పోతాను నిలిచిపోరా.
సీరియస్ అవ్వద్దు మామ.
లేకపోతే ఏంది ఇది? ఆ మనిషి ముద్దు పెడతాడు, నువ్వు ఆడ పట్టుకుంటాడు, ఈడ పట్టుకుంటాడు.
కంట్రోల్.
ఒరే తట్టి
బాయ్ సార్, పోలే పోలే.
రెండు రోజులు అంట ఉడికితే ఇట్లనే.
ఏయ్.
ఏం ప్రశాంతంగా తాగలేదు, ఏం చేయలేదు, ఏంది మీరు చేసేది?
అసలు ఏం అసలు తాగుతారా?
తాగి అది చూడేవాడు.
అయ్యా
కచరా నా కొడక, లోఫర్ నా కొడక, లుచ్చా నా కొడక, సిగ్గులేదురా నీకు?
సర్లే పోన్లే, తాగి ఒక ఒక పెగ్గు ఎడిటింగ్లో కట్ చేపిస్తాను నేను అది.
అగో అన్న బాగా కొడుతారు అయితే ఎడిటింగ్ అంటే.
ఏ వ్లాగ్ ఎడిటింగ్లో పైసలు కట్ చేపిస్తా అంటారా? శాలరీ వస్తుంది కదా ఆ రోజు.
అదే కదా, ఒరే నన్ను ప్రశాంతంగా తాగినారు, నా బాధలే నాకున్నా ఎవరే.
శాలరీలో పైసలు కట్. సర్లే చెప్పు.
ఇది కానా?
చెప్పమా అన్న.
నో
పానీ
మామ నువ్వు తాగుతుంటావు పాపం, మాట్లాడదామని వచ్చి మేమిద్దరం పో.
బయటికి పంపించాలని అన్న, వాళ్ళని బయటికి పంపి మన ఇద్దరం ఉందాం రూమ్లో. అయ్యా
సరే సరే సరే,
నిజంగా తప్ప మామ ఫోన్ చేస్తుంది.
మామూలుకి
ఏంది ఏడు చేయి పెడతావు?
ఆగాను, ఎవరు ఫోన్ చేయకను వద్దా?
అమ్మ
మామూలుకి ఇవ్వాలి లేదు, మామూలు లేరు. అయినా ఫోన్ చేసుకో, ఎవరు వేసుకుంటావు?
ఫోన్లో ఎవరికి
మామూలు లేరు.
అయ్యా
మా బాగా పెంచినాము.
అయ్యా
ఏమన్నా తిక్కలా పిచ్చా లేక అసలు మొగల్లా మీరేమన్నా ఇదే ఏందే మీరు?
ఏది అదంటే డైలాగ్ చెప్పు. గొజ్జా ఏమన్నా
పెన్షన్ అంటేనే మనం.
చెప్పమ్మా, ఏమైంది నీకు?
అరే ఆగరా, ఈ మోకాలు తోడు ఎంత పెద్దగా ఉన్నా అయ్యా.
బాగున్నాయి కదా.
ఒకసారి పైనకి ఎత్తరండు.
అయ్యా పెద్దగానే చెప్పమ్మా.
మీరు వెళ్ళిపోనా?
సరే సరే, తాగు తాగు తాగు, ఎవరేమన్నారు? తాగు తాగు నా కోసం.
ఏ ఏం కాదు, రూమ్లో ఇద్దరం పోదాం.
అగో చెప్పు.
క్లాస్ తెచ్చుకో, క్లాస్ తెచ్చుకో,
గ్లాస్ పెడతావు,
క్లాస్ తెచ్చుకోకపోతే తాగుదాం.
సరే కానీ మా తాగు తాగు పెగ్గు.
పెగ్గు వస్తావు.
అరే ఎప్పుడు మామ బాటమ్స్ అప్
మామ.
కాళ్ళు నొక్కుతాడు, సమ్మగా ఒళ్ళు పడతాడు. ఆడెళ్ళిపోతే ఈ పనులన్నీ ఎవడు చేస్తాడు?
వస్తావా? నీకెందుకు వచ్చి
నో మ్యాన్ హ్యాండిల్ కనాలా? అట్లా సున్నితంగా హ్యాండిల్ చేయి, అర్థమైందా? సున్నితంగా.
సునీత ఎవరు? సునీత అంటే ఏమంటారు? సునీత
ప్రశాంతంగా తిని రా తాగు.
తా నిన్ను ఎవరెవరు
ఏంది వంశీ నీకేమైనా పిచ్చి? ఏంది ఎట్లా మారిపోయినావే?
ఒకసారి బట్టలన్నీ నిప్పేసి చూడు
ఎందుకు టైం పాస్ పోవట్లే? నా దగ్గరికి ఎందుకు వస్తారు నాయన? ప్రశాంతంగా తాగి తాగి రెండు రీల్స్ అలా చేసుకున్నారు ఆయన.
వద్దు వద్దు, మనిషి ప్రైవేట్
సరే మామ ఏం చేస్తున్నావు చెప్పవా? ఏం చేస్తున్నావు? మనోడు మన బాయ్ ఫ్రెండ్ బాయ్ ఫ్రెండ్.
మనోడే. అయ్యో దా
ఇగో ఎవరికే ఏ మజాక్ అవుతుందా?
తెచ్చుకో.
ఏం కాదు, నేను ఇప్పిస్తాను ఇప్పిస్తాను.
దా
మనం మనం మనసు మనసు మనసు
ఏ మీరు మొగల పిచ్చాలే స్వామి,
మనసోరు మనసోరు మనసోరు
ఏ సోనా వద్దు, ఎవరు ప్రై ఎవరు ప్రైవేట్ లైఫ్ వాళ్ళకి ఉంటుంది.
అన్నా
మా మా బాగానే ఉన్నాయండి.
అన్నా నీ లిప్స్ నా లిప్స్ తాకితే మస్తు ఉంటుంది.
ఈ లిప్స్ దాటే
<laughs> తాగు మామ, తాగు. నేనున్నా.
వంశీ నేను ఫస్ట్ ఇది చెప్తా ఇలా నాకు ఆల్రెడీ మూడు నాలుగు పెగ్గులు అయిపోయినాయి, నాకు కోపం వచ్చేస్తుంది, మంచిగా మీరు వెళ్ళిపోండి.
అయితే
సరదా చేసిన సరదా, లేకపోతే మీరు నిజంగానే మారినారా?
ఏ మజాక్ ఆడుతున్నా ఏ వద్దన్నా మళ్ళా.
పోతే ఇలా పోతే పోయిన ఒక ఆరు లక్షలు ముగ్గురు కట్ చేపిస్తా పాని ముంబై పోదాం పాని ఒక ఆరు లక్షలు పోతే
తాగు.
ఇంకోసేపు మరి ఇట్టేసి వద్దు,
మరీ వద్దు.
ప్రైవేట్ లైఫ్ వాళ్ళకి ఉంటుంది దొరుకుతుంది.
ఒరే పోతే
ఏ నువ్వేం చేయలేవు మామ, నాకు తెలుసు నువ్వేం చేయవు.
ఏ ఓని అన్న. ఏ మజాక్ ఆడకు, ఏ వద్దనా.
అర్థం ఎందుకంటే ఇప్పుడు ఇంతసేపు పోయిందంత ఒక ఎత్తు ఇప్పుడు
తాగకు మామ, హెల్త్ మామ, నీ హెల్త్. ఏ
ఏ
ఏంద్రా నువ్వు చేసేది?
సరే సరే, మరీ ఎక్కువ తాగొద్దు బ్రో, తాగని అని బ్రో.
అవును, ఎందుకంటే ఎవరు ప్రైవేట్ లైఫ్ వాళ్ళది లచ్చకుడు తాగుతుండు ఆయన తాగని, మనం ఏమైనా తప్పు చేయకూడదు ఏదో, ఎందుకంటే
అదే
ఎవరు ఇంక థమ్స్అప్ లేదురా రే, కొంచెం తిప్పి.
ఎవరి వాళ్ళకి ఇచ్చేద్దాం, మనకెందుకు, ఎవరు ఎవరు నువ్వు మనకెందుకు.
హెల్త్ పోన్లే పాపం పిల్లడు మామ, పోరాడు మామ.
ఏ ఓని అన్న మళ్ళా.
ఏ
What hell is going on here? What do you think of this? Is it railway compartment or fish market?
మీకు తిక్క పిచ్చా
ఏం చేసినావు బ్రో?
మారినావా?
ఏమైంది మామ?
ఇది ప్రాణం మీద పోతున్నాడు.
తాగని
మామ దగ్గర తీసుకోపో, ప్రాణం ఎందుకు తీసుకోవద్దు, మామ నన్ను తీసుకోపో, మా మామ నన్ను లోపల తీసుకో, దాన్ని ఎందుకు తీసుకోవచ్చున్నావు?
తాయ తాయ తీసుకోపోతే పిచ్చి పోకోను.
సరే ఓ పని చేయి బ్రో, బ్రో బ్రో
ఒక బై మిస్టేక్లో ఇచ్చి గోరైనా టచ్ చేద్దాం నాకు అప్పుడు చెప్తాను.
ఆదివారం సాయంత్రం
ఏందిరా ఏందిరా సోనా
ఆదివారం సాయంత్రం ఆరింటికి ఎవ్వరు ఉండరు,
హెల్త్ మామ, నీది హెల్త్ కాన్షియస్.
ఎవ్వరు ఉండరు, అందరూ బయటికి పోతున్నారు ఆరింటికి సాయంత్రం అదే ఆదివారం.
పోతే
నువ్వు నువ్వు నేనే, ఎవ్వరు ఉండరు,
అరే
మసక మసక చీకటిలో మల్లె తోట వెనకాల బాపతేల కలుసుకో.
లైట్లన్నీ బంద్. ఆ రోజు వర్షం వచ్చింది, పిడుగులు వర్షం.
అరే
నేను పైన నువ్వు కింద, నేను పైన ఎవరు ఏడో
ఒరే మెట్లు తీసుకొని
మరీ అట్లా మరే హెల్త్
అయ్యో మధ్యాహ్నం కూడా తానిస్తలే, మడ్డ పొద్దున కూడా తానిస్తలే.
వంశీ మర్యాద ఉండదు వంశీ చెప్తాను.
ఏ మీరు డిస్టర్బ్ చేయకండి,
ఒరే లాస్ట్ చూసినా చూసినా ఓపిక
ఏ ఆల్రెడీ తాగని
బ్రో వాళ్ళు వాళ్ళు పాపం రొమాన్స్
ఫస్ట్ బాట్లేదా?
ఏ తాగన్నా, బాటిల్ తీసుకొని వస్తున్నా లోపల.
ఏయ్ బాట్ వంశీ బాట్లేదా?
ఫ్రిడ్జ్లో పెట్టినా
బాడీలు తెస్తారు,
తీసుకురా, ఫ్రిడ్జ్లో పెడతావా? బీరంటే ఫ్రిడ్జ్లో పెట్టినా
అంటే అది
కొద్దిగా రిక్షాలు
వేడిగా ఉండవు కదా, చల్లగా ఉంటుంది.
నువ్వు పిసక్కయ్యా స్వామి,
ఏ తాగనీరా సుల్లి అని చేస్తే
ఎండగా
మామ ఇట్లా ఇట్లా అంటే చుమ్మంటుంది అంట తెలుసా.
నరాల్లో
నేను నిజంగానే కొడతా చెప్తాను. సరే కామెడీ ఓకే కామెడీ.
సరే సరే తా తా బ్రో
ఏ ఎక్కువసేపు కామెడీ వద్దాను వద్దాను.
నరాల్లో లవ్వు జివ్వు కువ్వై పుడుతుంది.
సోను
ఎంతసేపు
పోను పోను
ప్రశాంతంగా తాగనీరు ఏం చేయనీరు, కడుపు అన్నం తింటున్నారే పోతే పని వంశీ, ఏంది వంశీ ఇది?
అమ్మ పెగ్గు వేసేసావు తెలుసా?
వాడు ఆడిపిస్తాడు, ఏడిపిస్తాడు, వాడు ఆడిపిస్తాడు.
ఏమైందా మళ్ళా?
మరి మీరు మొగోళ్ళు నాకు అర్థం కావాలా?
కానీ కానీ ఏం అడగ ఎప్పుడు భావించినాము.
ఏ ఆగన్నా వంశన్న,
కానీ ఇంకా ఏం తిక్కల పిచ్చా
సరే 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 సరే.
ఓలేనా ఆగు మజాక్.
అసలు నాకు అర్థం కాదు.
యాక్చువల్గా ఏమైందంటే చెప్పేదేం లేదు
ఆగన్నా ఏమనకి ఇప్పుడు నువ్వు నువ్వు కూడా
ప్రశాంతంగా తాగలేదు ఏం చేయలేరు.
అమ్మా, తాగుతున్నావు కదా మామ, ఏమన్నా అన్నమా?
ఏమన్నా నా మీద ఆడిపిస్తాడు, ఏడిపిస్తాడు, ఇచ్చి చేస్తాడు. ఏమన్నా మొగోళ్ళు
మజాక్ మజాక్ ఆడుతున్నా, మజాక్ వరకే తీసుకో, ఎందుకంటే సీరియస్ అవుతున్నావు.
మరి ఎంత ఓవరా అసలు?
పాపం అంతా
వచ్చే మందకపోతే నా ఊపిరి నశించిపోయింది ఎంతసేపా?
అరే ప్రాంక్ చేద్దాం అనుకున్నాం కానీ వాడు అట్లేదు.
మేమేమన్నా కలగన్నావు మామ?
ప్రాంకు
ప్రాంక్ అనుకున్నాం అన్న మేము, మా అమ్మ మజాక్ చేద్దాం
నా మీద ప్రాంక్ లేదా?
నువ్వు మా మీద నువ్వు మా మీద చేస్తా అన్నావు కదా వచ్చి నా మీద
నువ్వు అన్నావు అంట కదా
లీక్ అయింది క్వశ్చన్ పేపర్ నాకు.
వాళ్ళని ఇరికిద్దాం, వాళ్ళని మంచిగా irritate చేద్దాం అనుకున్నాం, మరి అందుకే మేము వచ్చినాం.
ఏదో మజాక్లో మేము చేసినాం, నువ్వు గట్ల సీరియస్.
దానికి ఎందుకు మామ ఇంత సీరియస్ అవుతావు పిల్లల మీద?
అయ్యా
బా
ఏమైంది బాబు? తాగు తాగు సరే తాగు పోదాం బ్రో.
అయ్యా ఏమన్నా అట్లా చేస్తున్నావు?
సో గైస్ ప్రాంక్ చేసిండు, ప్రాంక్ చేసిండు బాబా. అయ్యో బ్రో బాబా ప్రాంక్.
వాడు దూరం తీస్తలేదు.
సో గైస్ దూరం తీసలేడు మామ, వంశీ బ్రో లోపల తీసుకెళ్ళాడు ఫుల్ కదా అది.
ఆల్రెడీ ఆయన సగం మంద అయ్యింది మొట్ట.
కైపులో ఇది ప్రాంక్ అయితే అనుకున్నాం, ఇట్లయితే అనుకోలేదు. చూద్దాం నెక్స్ట్ వంశీ బయటకు వచ్చినాక ఏం చేస్తాడో చూద్దాం.
ఇదంతా ఫన్, ఇది అంతే. జస్ట్ నార్మల్గా ఏంటంటే ఒక ఫన్ వరకే తీసుకోండి, దీన్ని ఏం గలీజ్ అనుకోకండి. మేము ఏదో చేద్దాం అనుకున్నాం జస్ట్ నార్మల్గా ఫన్, అంటే ఇంట్లో ఫన్ చేయలేం కదా, స్టఫ్ ఏం చేయలేం కదా,
వాయిస్ కంటెంట్ ఎవరు చేయట్లేదు కదా, ఈ కైండ్ ఆఫ్ మామతో కూడా ట్రై చేద్దామని.
ఏదో ఇట్లా ఫన్ అయినా చేస్తే మాకు ఎంతో అంత మాకు ఏదో నార్మల్గా సపోర్ట్ చేస్తారని చెప్పి మేము అనుకుంటున్నాం అంతే. వంశీ ఛానల్కి
సో వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe to Vamshi గాడి Muchatlu.
share, comment and subscribe to Vamshi గారు, Vamshi గారు ముచ్చట్లు.
Signing off.